సార్వత్రిక ఎన్నికల తొలి దశలో పోలింగ్ జరిగే తమిళనాడులోని కొన్ని స్థానాలు హాట్ టాపిక్గా మారాయి. కేంద్ర మంత్రి, మాజీ కేంద్ర మంత్రి, మాజీ గవర్నర్ బరిలోకి దిగుతుండటంతో ఆయా స్థానాలపై ఆసక్తి నెలకొంది. కేంద్ర మంత్రి మురుగన్ తొలిసారి లోక్సభ ఎన్నికల్లో పోటీ పడుతుండగా, మాజీ గవర్నర్ తమిళసై ప్రత్యక్ష ఎన్నికల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. వివరాలు. తమిళనాడులో ప్రముఖులు పోటీ చేస్తున్న లోక్సభ స్థానాలు ఆసక్తి రేపుతున్నాయి. నరేంద్ర మోదీ రెండో దఫా ప్రభుత్వంలో కేంద్ర మత్స్య పశుసంవర్ధక శాఖ, సమాచార ప్రసార శాఖల సహాయ మంత్రిగా వ్యవహరిస్తున్న తమిళనాడుకు చెందిన ఎల్ మురుగన్ తొలిసారిగా లోక్సభ బరిలో దిగుతున్నారు. నీల్గిరిస్ పార్లమెంట్ స్థానంలో మాజీ కేంద్ర మంత్రి ఏ రాజాతో తలపడుతున్నారు. ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా ఉన్న మురుగన్ ప్రత్యక్ష రాజకీయాల్లో ఇప్పటి వరకు గెలవలేకపోయారు. 2011లో రాశీపురం, 2012 ఉప ఎన్నికల్లో శంకరన్ కోయిల్, 2021లో ధారాపురం అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసి ఓడారు. ప్రత్యక్ష ఎన్నికల్లో తొలి గెలుపు చూడాలని పట్టుదలతో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. వాజ్పేయి, మన్మోహన్ సింగ్ ప్రభుత్వాల్లో కేంద్ర మంత్రిగా పనిచేసిన ఏ రాజా డీఎంకే అభ్యర్థిగా మరోసారి నీల్గిరిస్ లోక్సభ స్థానం నుంచి పోటీ పడుతున్నారు. ఈ స్థానం నుంచి 2009లో రాజా 86,021 ఓట్లతో ఏడీఎంకే అభ్యర్థి సి కృష్ణన్పై గెలుపొందారు. 2014లో మాత్రం రాజాకు ఓటమి ఎదురైంది. ఏఐఏడీఎంకే అభ్యర్థి గోపాల్ కృష్ణన్ లక్షకు పైగా మెజారిటీతో రాజాను ఓడించారు. 2019లో ఇదే స్థానం నుండి రెండోసారి రాజా గెలుపొందారు. ఏకంగా 2 లక్షలకు పైగా భారీ మెజారిటీతో ఏఐఏడీఎంకే అభ్యర్థి త్యాగరాజ్పై విజయం సాధించారు. సిట్టింగ్ ఎంపీగా మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. అంతకు ముందు రాజా పెరంబలూరు లోక్సభ స్థానం నుంచి 3 సార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. తెలంగాణ తొలి మహిళా గవర్నర్గా పనిచేసిన తమిళిసై సౌందరరాజన్ ఆ పదవిని వదులుకొని ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. తమిళనాడులోని చెన్నై సౌత్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగారు. గతంలో 2009లో చెన్నై నార్త్, 2019లో తుత్తుకుడి లోక్సభ స్థానాల నుంచి బరిలోకి దిగిన తమిళసైకి ఓటమి ఎదురైంది. ఈసారి చెన్నై సౌత్లో డీఎంకే సిట్టింగ్ ఎంపీ తంగపాండియన్పై పోటీ పడుతున్నారు. గెలుపే లక్ష్యంగా ముమ్మర ప్రచారం చేస్తున్నారు. ఇటీవలి ప్రధాని మోదీ రోడ్ షో కలిసి వస్తుందని భావిస్తున్నారు. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ సోదరి కనిమొళి పోటీ చేస్తున్న తుత్తుకూడి, మరో బంధువు దయానిధి మారన్ పోటీ చేస్తున్న చెన్నై సెంట్రల్ స్థానాలు కూడా ఆసక్తి రేపుతున్నాయి. దయానిధి మారన్ చెన్నై సెంట్రల్ నుంచి ఇప్పటికే 3 సార్లు నెగ్గారు. కాగా కనిమొళి తుత్తుకుడి నుంచి సిట్టింగ్ ఎంపీగా మరోసారి బరిలోకి దిగారు. Bureau report, Doordarshan news.